Raja గారు, ఏంటి ఈ ప్లాంట్ ఏంటిది రకం?
మనం లక్ష్మణ ఫలం తిన్నారండి మీరు?
ఎప్పుడు తినలేదండి.
లక్ష్మణ ఫలం అనేది యాంటీ క్యాన్సర్ ఫ్రూట్. వాస్తవంగా లక్ష్మణ ఫలం అంటే క్యాన్సర్కి బాగా ఇప్పుడు డాక్టర్లు కూడా చెప్పేది అది విషయం.
అవునవును, విన్నాను విన్నాను. లక్ష్మణ తినాలని.
కంపల్సరీగా ప్రతి ఇంటికాడ ఉండాలని నేను చెప్తున్నానండి లక్ష్మణ ఫలాన్ని. అయితే ఇప్పుడు ఇష్యూ ఏమంటున్నారు, ఇది థాయిలాండ్ నుంచి తెప్పించామండి.
ఐలాండ్ నుంచే.
థాయిలాండ్ నుంచి ఇది 3 కేజీ లక్ష్మణ ఫలం. ఇది ఓ 3 కేజీలు వస్తుంది ఫ్రూట్. ఇది మనం ప్రత్యేకంగా పెంచుతున్నామండి. దీన్ని ఇప్పుడు ఫ్రూటింగ్ స్టార్ట్ అవుతుందండి. ఇది మనకి ఇది మన ఇండియన్ లక్ష్మణ ఫలంతో కేజీ పావు, కేజీన్నర, కేజీకి ఉంటుందండి Indian variety.
ఓకే, Indian variety. Okay
ఇది సేమ్ మెడిసినల్ వాల్యూస్ ఉంటాయి, కాకపోతే దాని మీద పెద్ద ఆకులు వస్తాయి.
okay.
ఇదైతే మనకు 3 కేజీలు వస్తుంది ఫ్రూట్. చాలా మంచి 3 కేజీలు వస్తుంది.
ఒక కాయ 3 కేజీలు. ఓకే,
చాలా మంచి మెడిసినల్ వాల్యూస్ ఉన్న ఫ్రూట్ అండి. కనీసం చూడండి, మీకు అవసరం అయితే ఇదిగో ఫ్రూట్ దొరకలేదు మీకు.
అవునవును, క్యాన్సర్ మంచిదని చెప్తున్నారు.
ఆకు తినండి, ఆకు తినండి, ఆకు తినచ్చు.
ఈ ఆకు కూడా తినచ్చా?
ఆకు కూడా మనకు పనిచేస్తుందండి.
చాలా బాగుంది.
చాలా మంచి మెడిసినల్ వాల్యూస్ ఉన్న ఫ్రూట్. మీరు రోజు పొద్దున్న ఒక ఆకు తినేసినా మంచిదే.
ఆహా.
లేదు అలా తినలేమనుకుంటే కషాయం తీసుకుని వేడి నీళ్ళు మరగబెట్టుకుని ఆ నీళ్ళు కూడా తాగొచ్చు. అంటే క్యాన్సర్ వచ్చిన వాళ్ళకి కంపల్సరీగా ఇది మెడిసిన్గా ఫుల్గా వాడుతుంది అనమాట.
ఆహా.
ఒకవేళ కాయలు దొరకకపోతే ఈ ఆకులు కూడా మరగబెట్టుకుని నీళ్ళు తాగితే ఉపశమనం కలుగుతుంది. అది కంపల్సరీ తినవలసిన ఫ్రూట్.
ఓకే,
నేను చిన్న మొక్కలు తయారు చేస్తాను, తయారు చేసి పట్టుకెళ్ళము.
ఇది ఒక ఆయుర్వేదం టైపు ఒక వైద్యానికి, మనకి క్యాన్సర్ వైద్యానికి మంచి పట్టున్న మొక్క.
The best variety అండి. నేను ప్రతి ఇంటికాడ పెంచమని చెప్పేది ఇదే, నెత్తి నూరు బాదుకుని చెప్పేది. మీరు పెంచండి బాబు, పెంచండి బాబు అని రోజు ఎవరో ఫోన్ చేస్తూ ఉంటారు, అండి లక్ష్మణ ఫలం ఫ్రూట్స్ ఉన్నాయని. అది ఏం చెప్తాను,
పట్టుకెళ్ళి ఇంటికాడ వేసుకుంటే వాళ్ళ ఇంట్లోనే కాస్తాయి కదా.
జనానికి దగ్గరికి తెగులు వచ్చేదాకా కూడా తెలియదు. ఇవన్నీ తెగులు రాకముందు ఏదైనా చేస్తూ ఉంటాడు.
అవును.
తెగులు వచ్చిన తర్వాత నొప్పి వస్తుంది, అయ్యి బాబు ఈ కాయ తినాలి, అటు తింటే బాగుంటుంది. అప్పుడు కూడా తెగులు దొరుకుతుంది అంటే ముందు తినమని చెప్తాను. ఒకవేళ ముందు తిన్నట్టయితే ఈ వచ్చే కణాలు కూడా చచ్చిపోతాయి.
ఓకే,
అదే విషయం. చాలా మంచి వెరైటీ, రేర్ వెరైటీ.
మనిషి ఆరోగ్యానికి చాలా ఇంపార్టెంట్
3 కేజీ లక్ష్మణ ఫలం ఉంటుంది,
ఇప్పుడు బాగా సమాజంలో క్యాన్సర్ సెక్షన్ ఎక్కువైపోయింది కదా.
థాయిలాండ్ వెరైటీ. ఎక్కువైపోయినాయండి. ప్రతి వాళ్ళు ఇప్పుడు వాడే ప్లాస్టిక్ బట్టి ప్రతిదీ క్యాన్సర్ రూపంగా ప్రతిదీ వచ్చేస్తున్నాను.
అవును, ఖచ్చితంగా.
నాకు మన వైజాగ్ నుంచి డాక్టర్ గారు ఫోన్ చేసి చెప్తున్నాడు, ప్లాస్టిక్ బాటిల్ నీళ్ళు కూడా తాగొద్దని చెప్తున్నాడు.
తాగకూడదండి. అవును.
వేడికి ప్లాస్టిక్ బాటిల్ వేడి తగిలిందంటే అందులో కలిసిది అల్యూమినియం కలిసిపోద్దండి, అది కూడా తాగొద్దని చెప్పాడు.
ఓకే
స్టీల్ బాటిల్ కూడా తీసుకోమన్నాడు.
ఓకే,
తీసుకుని మీరు దాన్ని వాడండి. ఒకవేళ మీ దగ్గర స్టీల్ బాటిల్ అది నేను పంపిస్తాను, నాకు ఉన్నాయండి బాబా అన్న, నేను పంపిస్తాను మీరు వాడుకున్నాను. అలా ఇది ఏంటంటే మన ఆరోగ్యం దృష్టి పెట్టకపోతే, నేను ఆరోగ్యం దృష్టి పెట్టానంటే ఇవన్నీ పెంచేటానికి కారణం.
పెట్టాలండి, పెట్టాలి,
ఇప్పుడు జాక్ ఫ్రూట్ కానివ్వండి, ఇవన్నీ కూడా ఎందుకంటే జనానికి ఆరోగ్యం మనం పరిచయం చేయాలండి దాన్ని.
అంతే కదండి.
ఇప్పుడున్న స్పీడ్ వెరైటీలో
ఇప్పుడు ఏదన్నా ఏం చెప్పారు, ఆరోగ్యం మహాభాగ్యం అన్నారు.
అయిపోయింది
కాబట్టి మన ఆరోగ్యం ఉంటే ఏదైనా సాధించగలం.
తప్పకుండా.
అవును.
అదే విషయం. థాయిలాండ్ లక్ష్మణ ఫలం అండి, థాయిలాండ్ నుంచి తెప్పించామండి. సో ఇది ఈరోజు మాట. సో వీడియో మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. Thank you.